హాయ్ అండి, ఈరోజు పల్లెటూర్లలో తేగలు ఎలా తీస్తారో, తేగలను ఎలా కాలుస్తారో ఈ వీడియోలో చూద్దాం. ఇది కుళ్ళిపోయింది, ఇది ఫస్టే కుళ్ళిపోయింది ఒకటి. స్టార్టింగ్ స్టార్టింగ్ తయారైపోయింది కదా, లోపలికి వెళ్ళిపోయింది.
బాగా లోపలికి వెళ్ళిపోయింది బాబు.
చాలా తీసారు తేగలు అప్పుడే. ఇగో ఈ మొత్తం ఇక్కడ మళ్ళీ కట్ చేసి ఇక్కడికి ఇలాగా కట్ చేసేసి అప్పుడు కాల్చాలి. ఇక్కడికి ఇలా కట్ చేసి ఇది వేస్ట్. ఇంకా దీంట్లో అయితే గుంజు ఉంటుంది, దీనికి ఉన్నదైతే వేస్ట్. ఇలా అయితే రాకపోతే ఇది కొట్టుకుని తినచ్చు. ఇది బాగా వచ్చాయి, కాకపోతే పల్చగా ఉన్నాయి, అక్కడక్కడ వచ్చాయి. ఇదిగోండి చూడండి, ఇదంతా తేగల పాత్రే. ఇవన్నీ కూడా మళ్ళీ నీ కుండలో పెట్టి అప్పుడు కాల్చాలి ఇలా కట్ చేసిన తర్వాత. ఇదేంటి తేగలు తీయమంటే బోరుబావి తవ్వేశారు ఇక్కడ. ఇది అది ఇదిగోండి చూడండి, తేగలు తీయమంటే మా ఆయన్ని బోరుబావి తవ్వేశారు ఇక్కడ. నేను పడిపోతానేమో. అమ్మో, అదిగోండి దీంట్లో దిగి మరీ తీస్తున్నారు తేగలు. ఏది తేగ వచ్చిందా? ఇంకో తేగ ఇక్కడ ఉంది, ఇదిగో అదిగో. ఒక తేగ నలిగిపోయింది. ఇదిగోండి, తీయడం రాలేదు, దెబ్బ దీని మీద తగిలేసిందంట. ఇది అది ఇది సూపర్, ఇది సూపర్ తేగ అంటే. ఇప్పుడు ఇదిగోండి ఇలాగా ఒక గొయ్యిలా తీసి ఈ గొయ్యిలో ఉంటాయి అన్నమాట లోపల తేగలు. ఇలాగ పట్టుకుని ఇలా లాగాలి తేగ మొత్తం లోపలికి వెళ్ళిపోతాయి ఇలాగా ఏరు, ఆ ఏరే తేగ. చూసారా, ఇదిగోండి ఇలాగా పెద్ద బోరుబావిలా తవ్వేశారని చెప్పాను కదా. ఇలాగా ఇలా తీసిన తర్వాత అప్పుడు తేగలు వస్తాయి ఇక్కడ నుంచి. ఇదివరకంటే చిన్నతనంలో తేగలేసి తేగలు తీసేవారు, అప్పుడు అలవాటు ఉండే పనులన్నీ కూడా చేసేవారు. కానీ ఇప్పుడు పెద్ద అయిన తర్వాత, ఇంకా మ్యారేజ్ అయిన తర్వాత తేగ పాతలు ఇవన్నీ కూడా వేయట్లేదు. అలవాటు తప్పిపోయింది కాబట్టి ఇంకా తీయడం చాలా కష్టం. దానివల్లనే కొంచెం కష్టమవుతుంది. అలా తీయడానికి కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. చూసారు కదా, చేతులు కూడా కాళ్ళు అన్నీ కూడా కొట్టుకుపోయాయి. ఇక్కడ చూపిస్తాను ఆగండి, ఏ విధంగా కొట్టుకుపోయాయో. ఇదిగోండి ఎంత లోపలికి ఉన్నాయి తేగలన్నీ కూడా. కానీ రావడం మాత్రం పల్చగా వచ్చినా సరే తేగలు కూడా చాలా పెద్ద పెద్దవి. ఇగోండి పెద్దగా వచ్చాయి అన్నమాట తేగలు. చూసారా, ఇగోండి ఒక్కొక్క తేగ కూడా ఎంత పెద్దగా ఉన్నాయో.
చాలా తక్కువ వచ్చాయి కానీ చాలా పెద్దగా వచ్చాయి తేగలు. మొత్తం తేగలన్నీ కూడా తీస్తారండి. ఇగోండి తేగలు అయితే ఇన్ని వచ్చాయి, కానీ ఇంకా కొన్ని ఉంచేసాము, ఇంకొకసారి తీద్దామనేసి. అన్నీ ఒకసారి అయితే తీయలేము, అలాగని తినలేము కూడా. కానీ ఈ తేగలన్నీ ఒక ఎత్తు అయితే ఇంకా దీంట్లో మీకు ఒకటి చూపిస్తాను. అంటే ఈ తేగలకి అంటే ఈ బుర్రలు ఉంటాయి కదా, వీటిని బుర్రలు అంటారు. ఈ బుర్రల లోపల కత్తితో కొట్టి దీంట్లో గుంజు ఉంటుంది అనమాట. ఆ గుంజు అయితే చాలా టేస్ట్గా ఉంటుంది, అలాగే తీయగా కూడా ఉంటుంది. ఎలా ఉంటుందంటే కొబ్బరికాయ మనకి ఆ మొక్క వచ్చిన తర్వాత ఉంటుంది కదా గుంజు, అలాగనమాట. ఇది ఇంకా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ కత్తితో కొట్టు కూడా చూపిస్తాను, ఆగండి. చాలా స్వీట్గా ఉంటుంది, నాకైతే ఇది చాలా ఇష్టం. ఇప్పుడు ఈ తేగలన్నీ కూడా తీసిన తర్వాత కత్తితో నరకాలి. ఇలాగా ఒక్కొక్కటిగా ఇలాగ క్లీన్ చేసుకోవాలి. కింద పైన ఇలాగా తాటి టెంక ఉంటుంది కదా, ఆ తాటి టెంకని మొత్తం తీసేయాలి. కానీ ఈ తాటి టెంక ఇంకా తిన్నా ఇది బాగోదు, ఎందుకంటే దీంట్లో వాటర్ లాగా అయిపోయి ఉంటాయి, అవి తినడానికి పనికిరావు. మొత్తం కూడా క్లీన్ చేసిన తర్వాత ఇదిగోండి ఇలా ఉంటాయి తేగలు. ఇప్పుడు ఈ తేగల్ని కుండలో పెట్టి కాల్చాలి మొత్తం శుభ్రం చేసిన తర్వాత. ఇప్పుడు తేగలు కట్ చేయడం అయినాయి కదా, తేగల తర్వాత మెయిన్ అనమాట నేను వచ్చేదే దీనికోసం. ఇవి బుర్రలు అనమాట, దీంట్లోనే గుంజు ఉంటుంది, స్వీట్గా ఉంటుంది. ఇదిగోండి ఇగో ఈ విధంగా ఉంటుంది గుంజు. ఇదిగోండి ఇది గుంజు, ఇలా ఉంటుంది, చాలా స్వీట్గా ఉంటుంది అనమాట. ఇదిగోండి ఇవన్నీ కూడా బుర్రలు. దీన్ని ఏంటంటారండి?
బుర్రగుంజి.
బుర్రగుంజు కాదు, ఏదో అంటారు కదా,
అంటే ఇలాగా
ఏంటంటారు? మడత కొక్కు. దీన్ని మడత కొక్కు అంటారంట. ఇలాగా అంటే తేగ రాని దాన్ని మడత కొక్కు అంతే కదా, మడత కొక్కు దీని పేరు.
కొద్దిగా వచ్చేస్తుంది.
కానీ నిజంగా చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట, చాలా తీయగా కూడా. 1 ఇయర్కి ఒకసారి దొరుకుతుంది, అప్పుడే తినేయాలి దీన్ని. ఇలాగా ఒక కుండ తీసుకున్న తర్వాత ఇగోండి ఇలాగా ఈ విధంగా బ్యాచాలి ఒక్కొక్కటిగా అనమాట. ఇది బ్యాచండి ఒకసారి. ఇగోండి ఇలా మొత్తం ఇలా లైన్గా ఒక్కొక్కటి మొత్తం కుండ నిండా ఇలా పెట్టేసుకున్న తర్వాత మంటేసి కాల్చేసుకుంటే అంతే, తేగలన్నీ కూడా కాలిపోతాయి. ఇప్పుడు మట్టి కుండని బోర్లించి దానిపైన గడ్డి వేసి ఇలాగా కాల్చేస్తే మొత్తం తేగలన్నీ కూడా కాలిపోతాయి.
ఈ విధంగా పల్లెటూర్లలో చాలామంది ఇలాగా తాటి చెట్లు ఉన్న వాళ్ళు తాటికాయలు సేకరించుకుని ఈ టైంకి తేగల పాత్రలు అయితే వేసుకుని ఈ విధంగా కాల్చుకుంటారు. లేకపోతే మనకి బయట మనకి తేగల కట్టలు దొరుకుతాయి. ఆ విధంగా కూడా కొనుక్కుని తింటూ ఉంటారు. ఒక కట్ట తేగల కట్ట 50 రూపీస్.
ఇలా ఇప్పుడు ఫుల్గా ఇలాగ మంట పెట్టిన తర్వాత ఈ మంటకి ఆ లోపల ఉన్న ఆవిరి మొత్తం ఆవిరికి ఆ లోపల ఉన్న ఆ తేగ మొత్తం బాగా ఉడికిపోతుంది అంతే. ఇలా ఈ విధంగా మంట వేసిన తర్వాత ఒక గంట సేపు ఇలా ఉంచేయడమే. ఉంచిన తర్వాత అది ఆటోమేటిక్గా మగ్గిపోతుంది లోపల దుంప. అప్పుడు తినడానికి చాలా టేస్ట్గా ఉంటుంది ఆ తేగ. అంటే ఒక దుంప టేస్ట్ వస్తుంది అన్నమాట తేగ.
చూసారు కదా ఫ్రెండ్స్, 2 గంటల తర్వాత ఈ తేగ తీస్తే ఈ విధంగా తయారవుతుంది. ఆ రోజు కన్నా మర్నాడు తింటే తేగ చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. Bye bye.